రైతులు యూరియా దొరకక తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా మొన్న అకాల వర్షాలకు ఎంతోమంది రైతులు పంట పొలాలు మునిగినాయి, తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నారు. మొన్న ప్రత్యేక శాసనసభ జరిపించిండ్రు. మేము అందరం అనుకున్నాం ఈ ప్రభుత్వానికి రైతులు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు బాధలు చర్చించి వాటికి ఏమైనా పరిష్కారం ఇస్తారేమో అని అనుకున్నాం. కానీ ఏం చేసిండు రేవంత్ రెడ్డి? ఈరోజు తెలంగాణకు జీవన్ దారాలాగా, మరి ఈరోజు రైతులకు ఒక సంజీవినిలాగా ఉండేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి రైతులకు పంట పొలాలకు నీళ్ళిచ్చి భారతదేశంలోనే అత్యధిక వడ్లు పండించే రాష్ట్రాల్లో తెలంగాణ మొదటి వరుసకు తీసుకొస్తే తెలంగాణ ఉద్యమాన్ని శ్రీకారం చుట్టి పదవులను పక్కకు పెట్టి తెలంగాణ కొరకు పోరాటం చేసి తెలంగాణ సాధించి 10 సంవత్సరాలు తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించి రైతులకు కరెంటు కష్టాలు లేకుండా, రైతులకు యూరియా కష్టం లేకుండా, రైతులకు రుణమాఫీ చేసి రైతుకు పెట్టుబడి సాయం కింద రైతు బంధు ఇచ్చి రైతులకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయించి ఈ